హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న టేస్టీ అండ్ ఇంట్రెస్టింగ్ రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ చాక్లెట్స్ అండి. ఈ చాక్లెట్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఎప్పుడైనా బయట చాక్లెట్స్ కొనిచ్చమన్నప్పుడు ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇవ్వండి. ఈ చాక్లెట్లని మనం బిస్కెట్తో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇవి హెల్త్కి మంచివి కాదన్నట్టు కూడా ఉండదండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేను హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ తీసుకుంటున్నానండి. మీకు నచ్చిన ఏ ఫ్లేవర్ బిస్కెట్ అయినా తీసుకోవచ్చు. ఇలా బిస్కెట్లని ఓపెన్ చేసి తీసుకోవాలండి. వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకే కొంచెం తీయగా ఉండడానికి ఒక స్పూన్ షుగర్ యాడ్ చేస్తున్నానండి. దీంట్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి నేను తక్కువగానే వేసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ కాఫీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ రెండు కలిపి బాగా మెత్తగా అయ్యేలాగా మిక్సీ చేసుకోవాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నలాగా మెత్తగా చేసుకోవాలి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న మెత్తటి పొడిని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. దీన్ని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవడం మంచిదండి. ఇది ఇలా కోకో పౌడర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చండి. చూడండి, నేను ఇప్పుడు మనకు కావాల్సిన చాక్లెట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను దీనికోసం ఒక 2-3 స్పూన్ల దాకా ఈ పౌడర్ తీసుకుంటున్నానండి. దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా వేసిన తర్వాత దీంట్లోకి ఒక స్పూను నెయ్యి తీసుకోండి. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇలా తీసుకొని దీంట్లోకే సరిపడా వాటర్ కొద్ది కొద్దిగా వేస్తూ ఇలా చిక్కగా వచ్చేలాగా కలుపుకోవాలండి. వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఇలా బాగా కలుపుకోవాలి. అప్పుడు ఇది మన క్రీమీ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుందండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నలాగా చాలా ఎక్కువగా బీట్ చేసుకోవాలి. అప్పుడు ఇలా క్రీమీగా తయారవుతుంది.
చూడండి, ఈ కన్సిస్టెన్సీలో క్రీమీగా వచ్చే వరకు బీట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను దీనికోసం సిలికాన్ మౌల్డ్ తీసుకున్నానండి. మీకు నచ్చిన దేంట్లో అయినా వేసుకోవచ్చండి. సిలికాన్ మౌల్డ్ లేని వాళ్ళు ఐస్ ట్రేకి కొద్దిగా ఆయిల్ వేసి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఉంది కాబట్టి నేను ఇది యూస్ చేస్తున్నాను. దీంట్లో మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగలడానికి నేను బాదంని కొంచెం ఇలా చిన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నానండి ముందుగానే. ఇలా అన్నిట్లలోకి బాదంని ఇలా చిన్నగా తరిగింది ఫిల్ చేసుకోవాలి. తర్వాత దీనిపైన మనం ప్రిపేర్ చేసుకున్న చాక్లెట్ మిశ్రమాన్ని కూడా ఈ మౌల్స్లోకి యాడ్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం అన్నిట్లలోకి ఈ మిశ్రమాన్ని ఫిల్ చేసుకోండి. ఇలా అన్ని మౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఒకసారి గాలి ఎక్కడైనా ఉండకుండా ఇలా ట్యాప్ చేసుకోవాలండి. ఒకసారి దీన్ని 2-3 గంటల పాటు డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. అప్పుడు మనకు కావాల్సిన చాక్లెట్స్ రెడీ అయిపోతాయి. నేను 2-3 గంటల తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మధ్యలో డ్రై ఫ్రూట్స్ అలా తగులుతూ అచ్చం చాక్లెట్ లాగే ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు చాక్లెట్ కావాలని ఊరికే మారం చేసినప్పుడు ఇలా బిస్కెట్తో ఒక 20 రూపీస్లో ఈజీగా అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది కూడా. సాధారణంగా బిస్కెట్లు పిల్లలు తింటూనే ఉంటారు కాబట్టి ఇది కూడా ఈజీగా తినేస్తారు. చాలా కొత్తగా ఉంటుంది టేస్ట్ కూడా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం టేస్టీ వైబ్ని ఎప్పుడు విజిట్ చేస్తూనే ఉండండి. మీ ఎంకరేజ్మెంట్ని టేస్టీ వైబ్కి అందించడానికి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.